ఫ్రెండ్స్, ఈరోజు అయితే గుంటకలగరాకు ఇంటికి వచ్చిందండి. తీసుకున్న ఈ గుంటకలగరాకుని మనం ఈ ఆకులతో తీసుకుని అండి చక్కగా మనం తలకి పెట్టుకున్నా సరే జుట్టు నల్లగా అవుతుందనమాట. ఈ వేళ్ళతో తీసుకున్నాను కదండి, ఇగోండి చూడండి. మన గోళంలో పాతుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ప్రతిసారి మనకి గుంటకలగరకు కొనుక్కోవాలన్న అవసరం లేదండి. ఇగోండి, మనం కుండీలో పాతేసుకున్నామంటే చక్కగా ఆకు ఏరేసుకొని అండి మనకి వారంలో ఒకసారి ఆకు కోసుకోవచ్చు. గోరింటాకు ఇది కలిపి మనకి జుట్టుకి పెట్టుకుంటండి, జుట్టు కూడా ఊడకుండా ఉంటుంది, మెదడు చల్లదనం ఇస్తుందండి. ఈరోజైతే మీ ముందుకి గుంట కలగరాకుతో వచ్చాను ఫ్రెండ్స్. ఇంటికి వస్తున్నాయి కదా మనకి, ఇంటికి వచ్చేటప్పుడు ఇలా కొన్ని కొన్ని దాచుకొని ఈ పాతుకుంటే చక్కగా ఉంటుంది. ఇటు పువ్వు చూసారా ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి.